నిన్ను పిలిచిన కారణం ఇప్పటికైనా తెలుపు నారకించు కుమార్తె.
అలాగే తెలుపు తల్లి.
ఆహా, జై లక్ష్మీ రమణ గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
అవునమ్మా.
రామ రామ ఓ రామ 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 రామ. అమ్మ వినవేనా ముద్దు కూతురవలియ చిన్నమ్మ నాయాడా బిడ్డ. అమ్మ ఇనువేనా
చిన్ని కూతురా బాలా చిన్నమ్మ, నా చిన్ని కూతురా.
ఆ ఏడాంతస్తుల వస్తల మేడలు ఎత్తుగా కట్టాము, ఎత్తుగా కట్టాము.
అవునమ్మా.
ఆ ఏడంతస్తుల అద్దల మేడలు ఎత్తుగా కట్టాము,
గోవిందా
ఎత్తుగా కట్టాము.
బంగారమాను తూగుటి ఎల్లో నీకే వేశాము, నీకే వేశాము.
ఆ బంగారమాను తూగుతీయల్లో నీకే కట్టాము, నీకే కట్టాము.
బంగారమాను తూగుటి ఎల్లో లాలే ఓగమ్మా
తల్లి.
నాయాడా బిడ్డ.
బంగారమాను తూగుతీయల్లో లాలుగారవా లాలుగారానా.
అమ్మ కుమార్తె, మరి నువ్వు పుట్టగానే ఏడంతస్తుల అద్దాల మేడలు కట్టాము.
అమ్మా. అప్పుడు తల్లి.
మరి బంగారం మన తూగుట్టెలు వేశాం కదా కుమార్తె.
అవునమ్మా.
ఆ బంగారం మన తూగుట్టెలు ఒక్కసారి లాలోగమ్మా చిన్నమ్మ.
అమ్మా, మన పాలుగుండాపురి పట్నములో మనకు ఏడంతస్తుల అద్దాల మేడ, అద్దాల మేడల బంగారు బొయ్యలు ఒకసారి ఊగు కుమార్తె అంటున్నావు తల్లి.
అవును అవునమ్మా, అవును కుమార్తె.
దాని విధానం కూడా తెలుగు నాలుగిచ్చమ్మా. గోవిందా గోవిందా. దేవదేవా నారాయణ.
గోవిందా
అవునమ్మా.
దేవదేవా
అప్పుడు తల్లి.
నారాయణ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ
అవునమ్మా.
రామ శ్రీరామో రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
నేను బంగారు మాను తూకుటు ఎల్లో లాలో కాలేను. అయ్యో నేను గానమ్మా.
ఆ బంగారమాను తూగుటి ఎల్లోలాలుగా నేను లాలుగా నేను.
నాకు ఆరు మంది మా ఎన్నలుండి నా ఎందుల ఫలమమ్మా.
అమ్మా,
నాకు ఫలము లేదు తల్లి.
అదేమిటమ్మా?
అవునమ్మా, ఆరు మంది మా ఎన్నగారున్న నాకు ఏమి ఫలముందమ్మా?
మాయన్నలుండి
అవును తల్లి. గోవిందా, నాకు ఆరు మంది మా వదినలుండి నా సుఖము లేదు తల్లి.
అబ్బా
అయ్యో ఏడంతస్తుల అత్తల మేడలో ఎత్తుగా కట్టారే.
బాలిక,
అయ్యో ఎత్తుగా కట్టారు.
అదేమిటమ్మా?
అవునమ్మా, ఆ ఏడంతస్తుల అద్దాల మేడ ఎత్తుగా కట్టారు కదా తల్లి. అవునమ్మా.
అయ్యో ఎత్తుగా కట్టారు.
గోవిందా, అమ్మ పాడటానికి అమరతమ్మ వస్త్రాల మేడ,
గోవిందా,
నాకు వస్త్రాల మేడ. అవును తల్లి, ఆడదానికి పడుతుందమ్మా అద్దాల మేడ.
ఆడదానికి అమరదు తల్లి అందాల మేడ.
అవును తల్లి.
అయ్యో అద్దాల మేడ.
నువ్వు ఒంటి బిడ్డ ని ఒరే బిడ్డ దాకిన
వంటి బిడ్డ నీ వరబట్ట సాకిన ఎందుల బలమమ్మా
చిన్నమ్మ.
బలమమ్మా.
అమ్మ గోవిందా. దేవదేవా నారాయణ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద.
శ్రీరామ రామ.
అమ్మా,
ఏమ్మా?
మన పాల్గొండ పరిపట్నములో
అవును కుమార్తె.
ఏ వైట్ షర్ట్
నాకు 6 మంది అన్నగారు, 6 మంది వదిన గారు,
అవునమ్మా.
వెళ్ళిపోతున్నావా?
నన్ను కన్న తల్లిదండ్రులు మీరున్న నాకు ఏమి ఫలమో ఏమి సుఖముందమ్మా.
అదేమిటమ్మా?
అమ్మా, నువ్వు ఒంటి బిడ్డను కూడా బిడ్డ చక్కని కిందల ఫలం ఉంది తల్లి.
అవునులే.
నేను ఎప్పటికైనా అక్కడ బిడ్డ అవుతాను కానీ ఇక్కడ బిడ్డ కాలేను కదమ్మా.
అదేమిటమ్మా?
ఈనాడు ఇంటిలో రేపునాడు మట్టిలో అన్నట్టు ఈనాడు పుట్టింట్లో సుఖమున్నా కూడా రేపునాడు పెళ్లి చేసి ఎత్తవడలకు వెళ్ళాక అక్కడ నాకు ఏ కష్టమైన నష్టం ఎదురవుడు తల్లి.
చిన్నమ్మా. అవునులే.
అందుకని నా మనసారా ఒక చిన్న కోరిక తల్లి, దాని విధానం కూడా తెలుపు నాకు ఇచ్చమ్మా.
ఏం చిన్న కోరికమ్మా? అలాగనేనమ్మా.
గోవిందా. రామ రామ జయ రామయ్య రామ రామ రఘు రామ
గోవిందా.
హరి రామ గోవింద రామ రామ పరంధామ.
జయ రామ రామ జయ రామయ్య రామ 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 రామ
అవును తల్లి.
హరే రామ గోవింద రామ రామ పరంధామ.
నాకు 7 ఏళ్ళ బల భయమమ్మా నాకు వచ్చానమ్మా. అడి పాడే వయసు తల్లి నాకే వచ్చినది.
ఏడు ఏళ్ళ బల రాయమమ్మ నాకు వచ్చినాడు. ఏడు ఏళ్ళ బల రాయమమ్మ నాకు వచ్చినాడు.
నా మనసార ఒక్క చిన్న కోరిక నాకు కలిగినాదా. అడిగినందుకు కోపము లేదా మాయమ్మ గారు.
ఒడిలో ఒక్క చిన్ని కోరిక నాకు ఉందమ్మా. అడిగినందుకు కోపమా లేదా మాయమ్మ గారు.
అమ్మ రామ రామ జయ రామయ్య రామ రామ రఘు రామ హరి రామ గోవింద రామ రామ పరంధామ.
రామ రామ జయ రామయ్య రామ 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 రామ
అవును తల్లి. అవునమ్మా. గోవింద.
హరే రామ గోవింద రామ రామ పరంధామ.
అమ్మా,
ఏం కుమార్తె?
మన పాలుగుండా పరిపట్నములో నాకు 7 ఏళ్ళ బాల వయసు నాకు వచ్చింది.
అవునమ్మా. వచ్చింది,
ఆడే పాడే వయసు నాకు వచ్చింది కదా తల్లి.
వచ్చేసిందమ్మా.
మన పాలుగుండాపురి పట్నమందు నాకు తకమైన పని పాటలు, నాకు తకమైన ఆటపాటలు నాతో తెలపండి తల్లి.
అవునమ్మా. చిన్నమ్మా, మరి నీకు తగిన పని బాటలు ఆటపాటలు అంటుండవా?
అమ్మా. అవును తల్లి.
7 ఏళ్ళ అపరాధ వయసులో 6 మంది మీ అన్నగారు వదిన గారు అన్ని వండుకొని చిన్ననాటి వయసులో పని బాటలు ఎందుకమ్మా కుమార్తె?
అవునమ్మా, అవునమ్మా. అమ్మా, ఈనాడు పుట్టింట్లో సుఖమున్నా కూడా రేపునాడు పెళ్లి చేసి మా అత్తవడలకు వెళ్ళాక అక్కడ నాకు ఏ కష్టమైన నష్టమే ఎదురవును.
ఏమ్మా? అవునమ్మా. అవునులే.
ఈ పుట్టింట్లో చిన్న చిన్న పని పాటలు నేర్చుకుంటే అక్కడకు మా ఎత్తబడలకు వెళ్ళాక మా ఎత్త మామలతో బాగా చూసుకోవచ్చు కదా తల్లి.
అరే, నా మాట ఎంతగానో నువ్వు వినుకున్నావు కదమ్మా.
అవునమ్మా.
సరే, నువ్వు కోరుకున్నట్లుగానే నీకు తగువైన పని బాటనగా మరి ఊరికి ఉత్తరాన 7 మంది మీ అన్నగారు వేసేటటువంటి ఆ 7 ఎకరాల జొన్న సేను ఉంది కదా, ఎండి వడిసెలి బంగారు గుండ్లు ఇస్తాను.
అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి.
అలాగనే చెలియలతో దాదలతో వెంట తీసుకొని అలాగనే జొన్న సేని కాలు వస్తావు కదా కుమార్తె.
అవునమ్మా. అలాగే తల్లి.
ఆహా, చేని కావలి పోవాలంటే కొరవేముందమ్మా చిలకల చిన్నమ్మ.
ఏమి కావిడి పోవాలంటే కొదవేమోదమ్మా చిన్నాడా వేడా.
అమ్మ ఒంటరిగా నువ్వు పోరాదమ్మా చేని కావేలి చిలక మోత్యామా.
ఒంటరి కాదు వరాలమ్మా నేని కావిలే చిన్నాడా వేడా.
ఆ చెల్లెలతోనా దాదలతోనా వెంటేది అమ్మ నాయాడా బిడ్డవో.
తెలియలతో నాదాదులతోన తన వెంటే తీయమ్మ చిన్నాడా వేడా.
అవునమ్మా.
నీకు ముందర చూస్తే 300 మంది చెల్లెలు ఉన్నారు,
అవునమ్మా.
ముందర చూస్తే 300 మంది తెలియాలున్నారే చిన్నాడా వేడా.
700 మంది కాదల ఉన్నారు.
వెనక చూస్తే మంది తెలియాలున్నారమ్మా చిన్నాడా వేడా.
మా చెల్లెలతోనా దాదలతోనా వెంటేది అమ్మ నాయాడా బిడ్డవో.
తెలియలతోన దాదులతోన వెంటే తీయవమ్మా నాకింటి కూతురా. ఆ తెలియలతోన దాదులతోన వెంటే తీయవమ్మా చిన్నాడా వేడా.
ఆహా కుమార్తె.